ఇంట్లో ఎంత పని ఉన్నా దేవుడి కోసం కొంచెమైనా టైం అయితే కేటాయిస్తాం కదా. ఇక నేను కూడా అట్లనే నా డే మొత్తంలో ఇక దేవునికి అయితే పూజ చేసుకోవాలి ఖచ్చితంగా కాబట్టి ఒక అర్ధ గంట అయితే తీసి పెట్టుకుంటా. పూజ చేసుకున్నాను అంటే ప్రశాంతంగా చేసుకోవడం ఇష్టం. ఇక బుడ్డోడు సతాయించొద్దని వాడికైతే ఫోన్లో బొమ్మలు పెట్టిస్తాను అనమాట. దీపం పెట్టినాక ఫోన్ అయితే గుంజుకుంటా, అట్లా ఉంటుంది. అవసరానికైతే వాడితో ఇది చేస్తాను. ఇక ఈ తులసి చెట్టు అయితే ఒక విచిత్రమే అనిపించింది. మా బుడ్డోడైతే ఇక్కడ విరగ్గొట్టిండు కొమ్మని. అది ఎట్లా అయితే విరిగిందో అట్లనే మళ్ళీ అయితే అతికిపోయింది. నేను దారం వేసి అయితే అట్లా కట్టేసిన వేరే కొమ్మకి, కానీ ఆ విరిగిన కొమ్మకి ఎన్నో చిగుర్లు వస్తున్నాయి. నిజంగా నాకైతే ఇది ఒక విచిత్రం లాగా అనిపించింది. ఎప్పుడైనా సరే అమ్మ తులసి చెట్టు మంచిగా వస్తుంది అని ఎప్పుడు అనొద్దంట. నాకు తెలియదు, నాకు తెలిసిన వాళ్ళు అన్నారు. సో ఏమనాలో కూడా నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కేసి 10 నిమిషాలు అయిందేమో అంతే, బుడ్డోడైతే ముగ్గు పని పట్టిండు. ఏమైనా దూడిపేస్తాడు, బొట్లు పెట్టుకుంటాడు, బొట్టు బొట్టు అంటాడు. మాటలు వస్తున్నాయి, ముద్దుగా మాట్లాడుతుండు, చేష్టలేమో కోతి పనులు చేస్తాడు. ఇట్లుంటే.